హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి స్పేస్ సిల్క్లో పట్టు అండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, ఓకేనా? మంచి మంచి శారీస్ అండి. ఇది వచ్చేసరికి కనకాంబరం కలరు. ఇది వచ్చేసరికి మంచి ఒక రకమైన కనకాంబరం కలర్ అండి. స్పేస్ సిల్క్ కదా, కలర్ అనేది అర్థం కావడం లేదు, ఓకేనా? శారీస్ కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లైట్ పర్పుల్ కలరు. మనీ వేసింది, దీనికి మనీ వేసేసింది, మనీ వేసారు జస్ట్ ఇప్పుడు. ఇది ఒక రకమైన డిసెంబర్ రంగు అండి. యాక్చువల్గా ఇది మిస్టేక్స్లోవే, కానీ డ్యామేజ్ ఎక్కడ రాదు. ఏదైనా వస్తే బోర్డర్ దగ్గర కొంచెం పోగొచ్చినట్టు వస్తుంది, అంతే. శారీస్ వచ్చేసరికి 350 మ్యామ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, కంపల్సరీ షిప్పింగ్ అనేది వెయ్యాలి. ఓకే, శారీస్ అన్నీ కూడా సూపర్ కలర్ అండి. ఇందా చూపించిన పర్పుల్ వేరు, ఈ పర్పుల్ వేరండి. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. మంచి మంచి కలర్స్ మ్యామ్, డ్యామేజ్ ఏమీ రావండి. అదే చెప్పాను కదా, బోర్డర్లో ఏదన్నా వస్తే పోగొచ్చిద్దండి. మీరు ఎదురిగి లేస్ వేయించుకోవడం కానీ సంథింగ్ ఏదైనా చేస్తారు కదా, అలా లేదు అసలు ఏమి చేయకపోయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి. అవి ఏమి చినుగుడు అలాంటివి ఏమి రావు. ఓకే, 350 అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. పర్పుల్ కలర్లో ఇది ఒక రకం పర్పుల్, ఇది చూసారా? ఇందాక చూపించింది వేరు, ఇది వేరు. క్లారిటీగా చూడండి, కలర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఓన్లీ 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. నేను ఫస్ట్ చూపించిన పీచ్ కలర్ వేరు, ఇది పీచ్ కలర్ అండి. ఇందా చూపించిందేమో ఒక రకమైన కనకాంబరం కలర్, ఇది పీచ్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా కలర్ అనేది ఇదండి. ఓకే, ఇది ఎల్లో, అసలు ఏముందండి ఈ ఎల్లో, సూపర్ ఉందండి ఎల్లో. ఓకేనా? ఓన్లీ 350 మ్యామ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి. పర్పుల్లో ఇది ఒక రకం పర్పుల్, ఎక్సలెంట్ ఉంటుందండి శారీ. మీకు ఏదైనా కావాలి అంటే పిక్ పెట్టండి మ్యామ్. ఫోల్డింగ్ ఓపెన్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. మెహందీ గ్రీన్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. స్పేస్ సిల్క్ అంతవరకు స్పేస్ సిల్క్ పట్టు అనమాట. ఇది 1 రూపీ బరువు కూడా లేదండి. ఓకేనా? ఎక్సలెంట్ కలర్ అండి. ఇది ఏం కలర్ అంటే పేస్టల్ కలరు, సూపర్ ఉందండి. ఓకే, ఓన్లీ 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి మంచి బ్లాకిష్ గ్రీన్ అండి, సూపర్ ఉంది. ఓకేనా?
మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో కూడా ఒక రకమైన, అది పర్పుల్ వేరు, పర్పుల్ కలర్లో ఇది ఒక కలర్ బాగుంది. బ్లాక్ లాగా అదొక రకమైనగా ఉంది. సూపర్ ఉందండి. ఓన్లీ 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇది చూసారా, పేస్టల్ కలర్లో ఇది ఒక రకం బ్లూ వచ్చింది అనమాట. బ్లూలో కల్నేత అనమాట. సూపర్ ఉందండి. ఓన్లీ 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మీరు ఎన్నైనా తీసుకోండి, 10 అయినా తీసుకోండి, షిప్పింగ్ అనేది వెయ్యాలి. ఇది వచ్చి లైట్ లక్స్ గ్రీన్లో కూడా ఒక రకమైన కలరు. ఇవి కలర్స్ చెప్పడానికి కూడా లేదండి, డిఫరెంట్గా ఉన్నాయి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా? బ్లూ అని చెప్పాను కదా, బ్లూలో ఇదొక బ్లూ అండి. ఓకేనా? సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉందండి. 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. చక్కగా బుక్ చేసుకోవచ్చండి. రెడ్ అసలు ఏముందండి, గోల్డ్లా మెరిసిపోతుంది ఇది. మంచి రెడ్ అండి. శారీస్ అన్నీ కూడా వావ్ అన్నట్టే ఉంటాయండి. రేట్ తక్కువ అనుకుంటారేమో, యాక్చువల్గా నేను క్లియరెన్స్ సేల్ చేయాలని పండగ ముందు చేస్తున్నానండి. అంతేగాని ఇవి 600 పెట్టినాయండి. 599 పెట్టిన శారీస్ అన్నీ ఇవన్నీ కూడా. ఓకే, ఇప్పుడు క్లియరెన్స్ సేల్ పెట్టాలి అని చెప్పి పెట్టడమే. ఓకే, 599, 399, 350 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏం చెప్తున్నానో నాకే అర్థం కావట్లేదు.
ఏం ఆలోచించుకోక, ఏదో ఆలోచిస్తున్నాను బ్రెయిన్లో.
ఎస్, మెహందీ గ్రీన్లో కూడా ఇది ఒక కలర్ గ్రీన్ అండి. ఫస్ట్ చూపించిన గ్రీన్ వేరు, ఇది వేరు. మీరు ఏదైనా కావాలి అంటే టిక్ మార్క్ పెట్టుకోండి. ఆలస్యం చేసిన ఆశాభంగం. ఇవి మాత్రం ఈ కాస్ట్కి రావు. మీరు ఎంత పెద్ద హోల్సేల్కి వెళ్ళినా కూడా ఈ కాస్ట్కి రాదే రాదండి. ఓకేనా? నిజం చెప్తున్నా, మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి మాత్రం ఒకటి కావాలంటే 2 తీసుకోండి. ఎందుకంటే 1 బ్లౌజ్ కుట్టించుకుంటే చాలండి. బ్లౌజెస్ అసలు ఆ బ్లౌజు దేని మీదకైనా వేసుకోవచ్చు, అలా ఉంటుంది.
తర్వాత చూద్దాం.
ఎక్సలెంట్ పీస్ అండి. ఓన్లీ 350 మ్యామ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఆనియన్ పింక్, అరిటాకు పచ్చ అండి. అరిటాకు పచ్చలో కూడా లేత అరిటాకు పచ్చ. ఓకేనా? ఓన్లీ 350 మ్యామ్. షిప్పింగ్ అనేది కంపల్సరీ వేయాలి. ఒక్క శారీ కావాలంటే 2 శారీస్ పెట్టుకోండి మ్యామ్. అంత బాగున్నాయండి శారీస్. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి అండి. Thank you ma'am.